దేశవ్యాప్తంగా డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఢిల్లీలోని కర్తవ్యపథ్ వద్ద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకం ఎగరవేశారు. ఈ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వదేశీ ఆయుధ వ్యవస్థ one nought five M M twenty one light field guns salute మధ్య రాష్ట్రపతి ముర్ము జాతీయ జెండా ఆవిష్కరించారు. స్వర్ణ భారతం వారసత్వం వికాసం ఇతివృత్తంతో వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాలకు చెందిన మూడు వందల మంది కళాకారులు సంగీత వాద్యాలతో ప్రదర్శన ఇచ్చారు. ఐదు వేల మంది జానపద, గిరిజన కళాకారులు నలభై ఐదు రకాల నృత్య రీతులను ప్రదర్శించారు. గణతంత్ర పరేడ్లో తొలిసారి నూట తొంభై మందితో కూడిన ఇండోనేషియా మిలిటరీ బ్యాండ్ పాల్గొంది. గణతంత్ర పరేడ్లో భారత్ తన సైనిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. టీ ట్వంటీ భీష్మ ట్యాంక్ సారథ్యంలో సైనిక ప్రదర్శన జరిగింది. బ్రహ్మోస్ క్షిపణి, బహుళ లాంచర్ రాకెట్ వ్యవస్థ పినాకిని, B M twenty one Agnibaan, one twenty two M M బహుళ బ్యారెల్ రాకెట్ లాంచర్, ఆకాశ్ ఆయుధ వ్యవస్థలను ప్రదర్శించారు. పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు సహా పదిహేను కేంద్ర విభాగాలకు చెందిన శకటాలు పరేడ్లో పాల్గొన్నాయి. ఏటికొప్పాక చెక్క బొమ్మలతో రూపొందించిన ఆంధ్రప్రదేశ్ శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.